గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి నిరుద్యోగుల క్వశ్చన్ ఏంటిదంటే, సార్ Gpo సంబంధించినటువంటి నియామకాలు ఉంటాయా ఉండవా అనేసి. యాక్చువల్గా Gpo సంబంధించినటువంటి నియామకాలు ఉండబోతున్నాయండి. జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయబోతున్నారు. సో వివిధ ఏదైతే జిల్లాలు ఉన్నాయో ఒక క్లస్టర్లుగా ఏర్పాటు చేసి ఆ క్లస్టర్లోని జీపీఓలను నియమించబోతున్నారనేసి సో తెలవడం జరిగింది. అయితే మొత్తానికైతే Gpo సంబంధించినటువంటి నియామకాలు అయితే ఉండబోతున్నాయి సార్. జాబ్ క్యాలెండర్లో Gpo సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఇంక్లూడ్ చేసే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. సో ఇప్పటికే దాదాపు కూడా 5 నుంచి 6 వేల దాకా నోటిఫికేషన్లు భర్తీ చేయాల్సినటువంటి ఉన్నది Gpo సంబంధించినటువంటి ఖాళీలు. ఇక చూసుకున్నట్లయితే ప్రతి డిస్టిక్లో కూడా జీపీఓలో 100 నుంచి 120 వరకు కూడా ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. ఎందుకంటే గ్రామ పరిపాలనా అధికారులు అనేది ప్రభుత్వానికి చాలా కీలకమైనటువంటి పదవి కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో, పథకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి రైతులకు, అదేవిధంగా బీద వారికి, ప్రతి వాళ్ళకి అందాలంటే గ్రామ పరిపాలనా అధికారులు అనేది చాలా కీలక రోల్ ప్రదర్శిస్తారు. కాబట్టి సో Gpo అనేది ప్రభుత్వానికి చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ Gpo సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో దీనికి సంబంధించినటువంటి రెండు పేపర్స్ ఉంటాయండి. ఫస్ట్ పేపర్ వచ్చేసి జనరల్ స్టడీస్ ఉంటుంది. రెండో పేపర్ వచ్చేసి మనకు యాక్ట్ ఉంటుంది. భూభారతికి సంబంధించినటువంటి ఏదైతే రెవెన్యూ యాక్ట్ ఉన్నదో ఆ రెవెన్యూ యాక్ట్ ఉండబోతుంది. సో గతంలోనే పంచాయతీ సెక్రటరీ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి కూడా మరియు రెండో పేపర్లు కూడా కండక్ట్ చేసేటటువంటి కూడా చూసినాం. సో ఇప్పుడు కూడా ఒక అంచనా ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఇట్లా ఉండబోతుంది. అయితే వాస్తవానికి మరి ఈ Gpo సంబంధించినటువంటి నియామకాలు ఎప్పుడో చేయాల్సినటువంటి, భర్తీ చేయాల్సినటువంటి ప్రాసెస్. గతంలో రెవెన్యూ మంత్రి వర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా దీనికి సంబంధించినటువంటి నియామకాలు చేపట్టబోతున్నాము, దాదాపుగా 10,500 పోస్టులతో భర్తీ చేస్తాము, అది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన అని చెప్పారు. కానీ తర్వాత వచ్చేసి మరి పాత విఆర్ఓ విఆర్ఏలకు ఛాన్స్ ఇచ్చారు. మరి వాళ్ళకి ఇచ్చిన తర్వాత కూడా దాదాపుగా 5 నుంచి 6 వేల ఉద్యోగాలు భర్తీకి ఖాళీలో ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్స్ అనేది మరి ప్రభుత్వము డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేయాలనేసి కూడా భావిస్తుంది. ఎందుకంటే రీసెంట్గా జరిగినటువంటి ఒక సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా చెప్పింది ఏంటిదంటే, భూభారతి చట్టం తీసుకొచ్చింది ఏంటిదంటే ప్రతి వ్యక్తికి కూడా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి ఏదైతే ధరణి ఉన్నదో ఆ కొరివి దయ్యాన్ని తరిమేసినాము. సో అందుకోసమే దానిని మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డిని నియమించినాము. సో ఇంత పటిష్టంగా చేపడుతున్నాము అనేసి దీనికి కీ రోల్గా ఇప్పుడు జీపీఓలు ఉండాలనేసి ప్రభుత్వం భావిస్తుంది. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్లో జీపీఓల సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉండబోతుంది. సో ఎప్పటి నుంచే విద్యార్థులు అడిగేటటువంటి క్వశ్చన్ ఏంటిదంటే, సార్ జీపీఓలు ఎప్పటి నుంచో నియమిస్తున్నారు అనేసి పేపర్ ప్రకటనలో రావడమే తప్ప మరి నోటిఫికేషన్ వస్తుందా లేదా అంటే వస్తుందండి. కానీ ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో భర్తీ చేయాలనేసి ప్రభుత్వం భావిస్తుంది. మరి జాబ్ క్యాలెండర్ ఎప్పటి నుంచి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందంటే, జాబ్ క్యాలెండర్ అనేది మనకు ఆఫ్టర్ దసరా తర్వాత వచ్చే అవకాశం ప్రజెంట్ కనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్లో చాలామంది నిరుద్యోగులు వినతి పత్రాలు కార్యక్రమాలు సీఎం రేవంత్ రెడ్డి సార్ అయినా సరే, అటు డిప్యూటీ మల్లుభట్టి విక్రమార్క గారైనా సరే, వీళ్ళందరూ కూడా నిరుద్యోగులను ఉద్యోగాలు మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్తున్నారు. కానీ ఎప్పటి నుంచి ఇస్తారు అంటే ఈ పాత నోటిఫికేషన్ ఏదైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి కీలకంగా ప్రభుత్వం భావిస్తుంది. ఈ నోటిఫికేషన్స్ సంబంధించినటువంటి మొత్తం కూడా 1 2 3 మొత్తం పాత నోటిఫికేషన్ భర్తీ తర్వాత కొత్త నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో ఎనీహౌ మనకు ఈ దసరా తర్వాత జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి Gpo update. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.